హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఇక ఈరోజు వచ్చేసి ఒక మంచి టాపిక్ అయితే మాట్లాడుకుందాము. ఇది వచ్చేసి మనం మొక్కల కోసమని మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే రెడీ చేయాలనేసి చాలామంది ఆరాటపడుతూ ఉంటారు. ఇక మరి ఆ ఆరాటంతో పాటు మళ్ళీ ఈ పురుగులు కానివ్వండి, ఈగలు, దోమలు, వాసన ఇట్లాంటివన్నిటితో పాటు పోరాటం చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా మరి వాసన వచ్చిందనుకోండి, ఆ స్మెల్ వల్ల కూడా మనం మొక్కలకు ఇవ్వలేకపోతాము. అట్లాగే ఇది ఇవ్వాలో వద్దో అన్న ఆలోచనతోటి కూడా దాన్ని మళ్ళీ పారబోసేయాలి అని కూడా చాలామంది కూడా అట్లా చేస్తున్నారంట. కానీ మనం చక్కగా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అది ఏదైనా సరే అవనివ్వండి, ఆవు ఎరువుతో సహా, ఆవు ఎరువు లిక్విడ్ ఫెర్టిలైజరు, లేదంటే మేక ఎరువు, మన కిచెన్ వేస్ట్లో కిచెన్ నుంచి వచ్చిన అన్ని రకాల వేస్ట్లు కూడా అండి. నేనైతే అసలు ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, మా కిచెన్ పక్కనున్న వాష్ ఏరియాలోనే పెట్టుకున్నాను. అసలు ఎంత డిఫరెంట్ లేదు. ఇది వచ్చేసి మా కిచెన్ డోరు. ఇంకా ఇంత పక్కన పెట్టేసుకున్నాను అంటే ఎట్లాంటి వాసన రాదనే కదా, మీకు ఇప్పుడు అర్థం కావాలి అందుకోసమని ఇదంతా కూడా ఇంత క్లియర్గా చూపిస్తున్నాను. అంతేకాకుండా ఎప్పుడైనా మనకు ఏదైనా స్మెల్ వచ్చిందనుకోండి, మనం ఇంత పక్కన అయితే పెట్టుకోం కదా. ఇలా మనం చాలా ఈజీగా మంచిగా ప్రిపేర్ చేసుకొని ఇవ్వచ్చు మొక్కలకైతే. ఇంకా మళ్ళీ కూడా చూపిస్తున్నా, ఇక్కడ కిటికీ కూడా ఉంది కిచెన్కి, మరి అక్కడి నుంచి కూడా స్మెల్ వస్తుందని భయపడతాం కదా, అట్లా ఏమీ లేదండి. అసలు ఎట్లాంటి భయం లేకుండా మంచి ఫెర్టిలైజర్ ఈ విధంగా అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక నేను మీకు ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇవన్నీ కూడా వెజిటబుల్స్. అంటే కొంతమందికి డౌట్ ఉంటుంది, ఇంకా ఏమేం వేయాలి ఏం వేయొద్దు అన్నది కూడా. ఇంకా కొత్తగా చేసే వాళ్ళకైతే చాలా రకాల డౌట్స్ వస్తాయి. అందు గురించి అన్ని ప్రతి విషయం కూడా ఇక్కడ మీకు వివరించి మరీ చెప్తున్నాను. ఇది ముందుగానే ఆల్రెడీ నేను బకెట్లో ఇక్కడ బకెట్ పెట్టేసుకొని డైలీ కూడా మనం బియ్యం కడుగుతాం కదా, బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే పప్పు కడిగినవి, ఇంకా కూరగాయలు ఉడకబెట్టినవి, ఎగ్స్ ఉడకబెట్టినవి, ఇట్లాంటివి మన కిచెన్లో చాలా రకాల వాటర్ అయితే పడేస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా ఇందులో వేస్తూ ఉంటాను. ఇక దీంట్లోకి మీకు అన్నీ చూపిస్తున్నాను కదా, ఫ్రూట్స్ దగ్గర నుంచి అండి, పాడైపోయిన ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఫ్రూట్స్, అట్లాగే ఫ్రూట్ పీల్స్. అంతేకాకుండా ఇదంతా కూడా గుమ్మడికాయ, మన గార్డెన్లో గుమ్మడికాయ వచ్చింది కదా, అదంతా కూడా గుమ్మడికాయ వేస్ట్ అండి. అంటే ఈ విత్తనాలు ఇవన్నీ ఏమో సపరేట్ కంపోస్ట్లో వేసేస్తాను. ఎందుకంటే మనకు అట్లా పడి వచ్చిన మొక్కకే కదా ఇంత పెద్ద గుమ్మడికాయ, మంచిగా చక్కటి గుమ్మడికాయనైతే తీసుకున్నాము. ఇక మరి ఇందులో ప్రతిదీ కూడా కిచెన్ వేస్ట్ అంటే ఇక్కడ మిర్చి అండి, మనం పెద్ద మిర్చీలు ఉంటాయి కదా కర్రీ కోసం తెచ్చుకున్నవి, అట్లా అవి కూడా ఒక్కొక్కసారి పాడైపోతూ ఉంటాయి. ఇంకా మనం అరటి తొక్కలండి, అరటి తొక్కలు నేను కూడా ఒక్కొక్కసారి దాన్ని ఎండబెట్టి పౌడర్ చేస్తూ ఉంటాను. లేదంటే ఇట్లా అంటే ఇప్పుడు మీకు చూపించడానికని ప్రతి ఒక్కటి కూడా ఏమేం వేయాలి ఏమేం వేయొద్దు అని డౌట్ లేకుండా మరి పుల్ల మజ్జిగ అండి, ఇది కూడా వేసేస్తున్నాను ఇక్కడైతే. ఇంకా అది మంచిగా దాంట్లోకి మనం పుల్ల మజ్జిగ కూడా వేసామనుకోండి ఇంకా మంచి లిక్విడ్ రెడీ అవుతుంది. ఇక దాంతోపాటు ఇక దీంట్లోకి కొద్దిగా బెల్లం అండి, బెల్లం కూడా యాడ్ చేసేసాను. ఇక ఒకవేళ మన దగ్గర శనగపిండి కూడా పాడైపోయింది ఒకవేళ ఉంటే కనుక అది కూడా ఒక 1 స్పూన్ అండి ఇంత బకెట్లోకి. ఇప్పుడు నేను మీకు చూపించేది 10 లీటర్స్ బకెట్. ఇక మళ్ళీ దీంట్లో అంతా నేను ఇప్పుడైతే హాఫ్ మాత్రమే ఇది నిండింది, ఇంకా ఫుల్ కూడా నింపేస్తాను దీంట్లో. ఎందుకంటే ఇంకా కొద్దిగా వాటర్ బియ్యం కడిగినవన్నీ కూడా. అంతేకాదండి ఇంకా దీంట్లో ఏం వేస్తానంటే ఇప్పుడు ఈ పీల్స్ అన్నీ ఉన్నాయి కదా, దాన్ని మనం ఒకవేళ ఇట్లా వేయడం ఇష్టం లేకపోతే కనుక మిక్సీ పట్టేసుకోవచ్చు. మిక్సీ పట్టేసి ఈ వాటర్లో కలిపి మళ్ళీ నేను ఇదంతా కూడా పైకి తీసుకెళ్ళి దీన్ని చక్కగా డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తాను. అది కూడా నేను ఇచ్చినప్పుడు కూడా ఒకవేళ ఎప్పుడైనా ఇట్లా లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తూ ఉంటాను కదా, అది కూడా చూపిస్తాను. లేదంటే మనం ఇవన్నీ వేయడం కూడా అవసరం లేదు. ఒకవేళ వెజిటబుల్స్ వేయకుంటే కనుక ఇవన్నీ కంపోస్ట్లో వాడేయచ్చు. కంపోస్ట్లో వేసేసి మరి ఈ వాటర్ ఇక్కడ ఏమేమి కలపొచ్చు అంటే ఇందాక చెప్పాను కదా బియ్యం కడుగు నీళ్ళని, అట్లాంటి వాటర్ అన్నీ కూడా ఇంకొకసారి మనం దోశ పిండి ఇడ్లీ పిండి వేస్తూ ఉంటాం కదా, ఆ మిక్సీ గిన్నె కూడా మంచిగా చక్కగా కడిగేసుకొని దీంట్లో పోసేసుకోవచ్చు. ఇంకా వాటి వల్ల అయితే చక్కటి పోషకాలు లభిస్తాయి. మరి ఈ వేస్ట్ అంతా మరి దీంట్లో వేస్తున్నాం బాగానే ఉంది, ఈ వేస్ట్ అంతా ఏం చేయాలి అని అనుకుంటారేమో, మరి విటమిన్స్ అన్నీ దీంట్లో వాటర్లోకి వచ్చేస్తాయి కదా అంటే ఏం పర్వాలేదండి, ఇంకా కొన్ని రకాల విటమిన్స్ మిగిలిపోయే ఉంటాయి. దీన్ని మనం 1 డే అయినా పెట్టచ్చు, ఇంకొక 5 డేస్ అయినా పెట్టచ్చు, ఎట్లాంటి ప్రాబ్లం లేదు. కాకపోతే ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను, పురుగులు, వాసన, ఈగలు, దోమలు ఇట్లాంటివి రావద్దు అంటే మెయిన్ టెక్నిక్ వచ్చేసి ఇట్లా కలపడమేనండి. ఒక చెక్క ఇక్కడ పెట్టేసుకుంటాను నేను, ఇట్లా సన్నది పొడవాటిది, దీంతో ఇట్లా డైలీ వన్స్ అయినా కలిపేసేయాలండి. ఇట్లా కలపడం వల్లనే మనకు వాసన రాకుండా, అట్లాగే పైన బూజు లాంటిది ఒక పొరలాగా వస్తుంది కదా, అట్లా రాకుండా చక్కగా ఉంటుంది. ఇంకా అసలు దీనికైతే మనం మూత పెట్టాల్సిన అవసరం కూడా లేదు. నేనైతే అసలు ఒక్కొక్కసారి మూత కూడా పెట్టానండి. ఏదైనా మనం నైట్ పడుకునేటప్పుడు మాత్రం కొద్దిగా మూత పెట్టేస్తాను, డోర్ పెట్టేస్తాం కదా అప్పుడు ఒకటి. ఇక్కడ మీకు మూత కూడా చూపిస్తాను నేను. కానీ కంపల్సరీగా ఇట్లా చెక్కతో ఒక సన్న పొడవాటి చెక్కను లేదంటే ఏదైనా పెట్టేసుకొని ఇట్లా కలిపితే సరిపోతుందండి. ఇక మూత కూడా చూడండి, ఈ మూత వచ్చేసి ఇదంతా పగిలిపోయింది చూస్తున్నారు కదా, ఇట్లా గ్యాప్ ఉందనుకోండి అప్పుడు ఎయిర్ మంచిగా బాగా లోపలికి బయటకి ఎయిర్ అంతా గాలి తగులుతుంది కాబట్టి అప్పుడు కూడా స్మెల్ రాదు. మెయిన్ టెక్నిక్ అంతేనండి, ఇట్లా ఓపెన్గా పెట్టడము ఒకటి రీజను, అంతేకాకుండా ఇంపార్టెంట్ది కలపడం. ఆ కలపడం వల్లనే మనకు స్మెల్ అన్నది ఉండదు అసలు. మంచిగా చక్కటి పోషకాల లిక్విడ్ని అయితే మనం మొక్కలకి హ్యాపీగా ఇచ్చేసుకోవచ్చు. ఇంకా అవి కూడా బాగా ఎంజాయ్ చేస్తాయి. ఇక మరి దీంట్లో మనం ఈ లిక్విడ్లో అసలు ప్రతి మనం పడేద్దాం అనుకున్న కిచెన్ నుంచి పడేద్దాం అనుకున్న ప్రతి ఒక్కదాన్ని కూడా ఇట్లా లిక్విడ్ చేసుకోవచ్చు. అందులో అట్లా చేయడం వల్ల అసలు ఏం ప్రాబ్లం ఉండదండి. మంచిగా చక్కగా మనం దాన్ని ఎక్కువ డైల్యూషన్ చేసుకొని మొక్కలకి ఇచ్చేసుకుంటే కనుక మంచి పోషకాలు లభిస్తాయి.
కాకపోతే ఇట్లా ఇవ్వడం వల్ల ఏంటంటే మనం వీటన్నిటిని కూడా మళ్ళీ వడగట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి అదొకటి పని అవుతుంది, లేదంటే ఇంకేముండదు. ఇంకా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను, ఇక్కడ ఫ్రూట్స్ మనకి ఇంట్లో కంపల్సరీ బయట నుంచి తెచ్చుకున్నప్పుడు ఏదో ఒక ఫ్రూట్స్ అయితే ఇట్లా పాడవుతూనే ఉంటాయి కదా. ఇట్లాంటి పెద్ద పెద్ద ఫ్రూట్స్ కూడా మనం బకెట్లో వేసేసుకోవచ్చు. ఒక 4-5 డేస్ ఇది ఆ బకెట్లో ఉందనుకోండి ఆ వాటర్లో, అప్పుడు దీంట్లోని పోషకాలు మొత్తానికి కాకుండా, అందుకే అంటున్నాను ఒక 70% వాటర్లోకి వచ్చాయనుకోండి, ఇంకో 30% అయినా ఉంటుంది, అందులో ఫైబర్ ఉంటుంది, అదంతా కూడా మట్టిలోకి చక్కగా కలిసిపోతుంది, మొక్కకి బలాన్ని అందిస్తుంది. ఇక ఇక్కడ అరటిపళ్ళు చూడండి, అసలు ఈ మధ్యలో ఎంత ఘోరంగా ఉన్నాయంటే పైకి చూసేనేమో తొక్క బాగా ఎల్లోగా ఉంటుంది, ఇక దీన్ని అయితే అసలు గట్టిగా ఇట్లా గుచ్చినట్టు చేస్తున్నా కూడా రావట్లేదు. అంటే ఎంత అసలు మొత్తం కెమికల్సేనండి, ఏది కొన్నా కూడా అన్ని కెమికల్సే, కానీ తప్పదనుకోండి. కాకపోతే మనకు వీలైనంతలో కొన్ని రకాల కూరగాయలైనా సరే ఇట్లా పండించుకోవడం వల్ల, అది కూడా మన కిచెన్ వేస్ట్తోనేనండి. మన ఎక్కువగా ఒకవేళ వీలు లేని వాళ్ళు, ఏది కొనలేని వాళ్ళు కూడా ఈ విధంగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసుకోవడము, ఇంకా చాలా రకాల కంపోస్ట్ చేసిన వీడియోలు కూడా నా దాంట్లో నా ఛానల్లో ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను, ఇంకా టీ పొడి, కాఫీ పొడి ఇట్లాంటివన్నీ కూడా మనం ఈ బకెట్లో వేసేసేయచ్చు. దానివల్ల కూడా ఇంకా 100% మంచి పోషకాలు లభిస్తాయి. ఇక్కడ మనం వాడేసిన టీ పౌడర్ కూడా వాడవచ్చు, కానీ నేను ఎప్పుడైనా వాడేసిన టీ పౌడరు కంపోస్ట్లో వాడతాను, కానీ ఇట్లా వాటర్లో వేసేటప్పుడు వాడేసింది మాత్రం వాడనండి. అట్లా వాడిన దానివల్లనే కాస్త స్మెల్ ఎక్కువగా వస్తుంది. ఇక ఈ అరటిపండు ఇట్లాంటివన్నీ కూడా మనం డైరెక్ట్ మట్టిలో కొద్దిగా మట్టి కదిలించేసి అట్లా మట్టిలో కూడా పెట్టేసుకోవచ్చు. లేదంటే ఈ బనానా అంతా కూడా మెత్తగా మంచిగా స్మాష్ చేసేసి పిండి పిండిలాగా ముద్దలాగా చేసి, ఇంకా నా ఛానల్లో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చాలా రకాల కంపోస్టులు, ఫెర్టిలైజర్లు కానివ్వండి, ఇంకా ఎన్నో రకాలుగా ఉన్నాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.